SAS TV ప్రేక్షకులందరికీ ముందుగా VinayakaChavithi శుభాకాంక్షలు. Lambodara centre ఏదైతే ఉందో గతంలో కూడా పోయిన సంవత్సరం చాలా అంటే చాలా భారీ ఎత్తున చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏమాత్రం తగ్గకుండా పూజా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
ప్రజెంట్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం కూడా రావడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ విశేషాలు ఏంటో ఒకసారి చూద్దాం పదండి.
చిట్టెల్ల గోత్రోద్భవస్య సతీష నక్షత్రే జాతస్య ప్రభాకరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రశాంతి నామధేయవత్యాః సకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. దీపం దర్శయామి. శ్రీ వినాశన కుమలపాద శ్రీవరదమూర్తయే నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పయామి. విఘ్నాక్షాం నమస్కరోమి.
లంబోదర గణపతి సెంటర్ అని పోయిన సంవత్సరం చక్రి, మదన్ ఇద్దరు కలిసి మాగుంట లేఅవుట్లో ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. పోయినసారి చాలా బాగా చేశారనుకున్నాం. పోయినసారి కన్నా కూడా ఈసారి ఇంకా గొప్పగా నెల్లూరులో ఎక్కడా లేని విధంగా ఇక్కడ లంబోదర్ సెంటర్లో వినాయకుడిని ప్రతిష్ఠింపజేశారు. కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత బాగా ఒక నెల రోజుల ముందు నుంచే కష్టపడి ఏర్పాట్లన్నీ చేసి ఇక్కడ మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సహకారంతో, గిరిధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి సహకారంతో వీళ్ళిద్దరూ, ఎందుకంటే వీళ్ళిద్దరూ వాళ్ళ శిష్యులు కాబట్టి ఆయనతో కలిసి ఇక్కడ ఇలా ప్రతిష్ఠింపించేయడం చాలా అందరికీ కూడా చాలా బాగుంది. అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులు చక్రి, మదన్, శ్రీధర్ కుటుంబాల మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు.
లంబోదర సెంటర్లో ఏమేం కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఎలా ఉండబోతుంది ఈసారి?
మీకు మరియు SAS TV యాజమాన్యానికి, SAS TV ప్రేక్షకులందరికీ కూడా VinayakaChavithi శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ లంబోదర సెంటర్లో రెండవ సంవత్సరం VinayakaChavithi వేడుకలు చేశాం. మొదటి సంవత్సరంలో తమిళనాడులోని తంజావూరు సెట్టింగ్ వేయడం జరిగింది. ఈసారి వచ్చి మన నార్త్ సైడు ఎంతో ఫేమస్ అయినటువంటి త్రిశుద్ధి గణపతి ఆలయం, మూడు తొండాలతో నెమలి వాహనంతో వెలిసినటువంటి స్వయంభు వెలిసినటువంటి ఆ ఆలయాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా పెద్దగా చూసి ఉండరు. అటువంటి ఆలయాన్ని సెట్టింగ్ని ఈసారి నమూనాని ఇక్కడ వేసి నెల్లూరు నగర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ చూపించాలనే ఒక ఉద్దేశంతో ఎంతో భారీ వ్యయంతో ఈ సెట్టింగ్ని వేసి ఆ వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. 5 రోజుల పాటు లంబోదర సెంటర్లో VinayakaChavithi వేడుకలు అత్యంత ఘనంగా జరగబోతా ఉన్నాయి.
అయితే ఈ 5 రోజులు ఏ ఏ కార్యక్రమాలు ఉండబోతున్నాయన్న?
ఈరోజు ఉదయాన్నే ప్రతిష్ఠ జరిగింది. సాయంత్రం 108 జంటలతో వినాయకుని యొక్క పూజా కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా రేపు అనగా అంటే రెండవ రోజు ఉదయాన్నే విద్యాగణపతిగా కొలువై నగరంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా పాఠ్య పుస్తకాలు అందజేస్తాం. మూడో రోజు 3 టన్నులు అంటే 3000 కేజీల పూలతో వచ్చిన భక్తులందరికీ కూడా పూలాంగి సేవ, భక్తులకు పూల చేత అభిషేకం చేసే కార్యక్రమం ఉంటుంది. నాలుగవ రోజు పెద్ద ఈవెంట్ లడ్డు వేలంపాట, సినీ తారల చేత, సినీ గాయకుల చేత నాలుగవ రోజు ఈవెంటు. ఐదవ రోజు సాయంత్రం 6 గంటలకు నగరోత్సవం, అంటే 25 కళా బృందాలతో ఆ వినాయకుని నగరోత్సవం, నిమజ్జనోత్సవం కార్యక్రమం ఉంటుంది. అత్యంత ప్రీతివంతంగా, అత్యంత శక్తివంతంగా ఈ కార్యక్రమం 5 రోజుల పాటు జరుగుతాయి. కావున అదేవిధంగా రేపు సాయంత్రం 4 గంటలకు ఉట్టి కార్యక్రమం కూడా ఉంటుంది. దాంట్లో నెల్లూరు నగర ప్రజలందరూ కూడా వినూత్నమైన ఉట్టి అంటే గుర్రాల మీద ఊరేగించే ఉట్టె ఎవరు బహుశా కొట్టరు, అటువంటి ఉట్టె కార్యక్రమం కూడా మేము లంబోదర సెంటర్ వారు చేస్తారు. కావున నెల్లూరు నగరంలో ఉండే భక్తులందరూ కూడా, నెల్లూరు జిల్లాలో తెలుగు రాష్ట్రాల్లో ఉండే భక్తులందరూ ఇక్కడ విచ్చేయాలని కోరుకుంటాము.
ఈసారి లంబోదర సెంటర్నే పూర్తిగా త్రిశుండ్ గణపతి మందిరంగా మార్చేసాం. పూణేలోని ప్రసిద్ధ త్రిశుద్ మందిర్ గణనాథుడి మూడు తొండాలతో నెమలి వాహనంతో కలిసి ఉంటాడు. గుడిలో నంది ఉంటుంది, శివుడు ఉంటాడు. అదే సెట్టింగ్ని నెల్లూరులో యాజ్ it ఈజ్గా ఎక్కడా మార్పు లేకుండా ఆ సెట్టింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. 5 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. మొదటి రోజు గణపతి హోమం, గణపతి పూజ. మొదటి రోజు సాయంత్రం 27వ తారీఖు సాయంత్రం 108 జంటల చేత వినాయక పూజ ప్లస్ అక్కడే నిమజ్జన కార్యక్రమం. రెండో రోజు విద్యా గణపతి, మూడో రోజు పూలంకి సేవ, అలాగే రెండో రోజు సాయంత్రం ఉట్టి కార్యక్రమం, మూడో రోజు వచ్చేసి మన ప్రత్యేక తెచ్చిన రెండు టన్నుల పూలతో స్వామివారితో పూలాభిషేకం జరుగుతుంది. నాలుగో రోజు మన పెద్ద ఈవెంట్ సాయంత్రం, నాలుగో రోజు సాయంత్రం ఈవెంట్ కార్యక్రమం నిర్వహించి అలాగే లడ్డు వేలంపాట కార్యక్రమం జరగబోతుంది. ఈవెంట్లో ప్రముఖ సినీ హీరో ఆది పినిశెట్టి, పూజా పొన్నాడ, అలాగే సింగర్స్ దామిని భట్ల, యామిని గారు, అరుణ్ కౌటిన్య, అలాగే జబర్దస్త్ టీం, మాధవ్ ఈవెంట్స్ మరియు కళాంజలి ఆర్కెస్ట్రా వీళ్ళందరి చేత భారీ ఈవెంట్ నిర్వహించి ఈవెంట్లోనే లడ్డు వేలంపాట. ఐదో రోజు గణనాథుని నగరోత్సవం దాదాపు 20 కళా బృందాల చేత గణనాథుడి నగరోత్సవం జరగనుంది. ఇవన్నింటిలో నెల్లూరు జిల్లా సంబంధించిన భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.